టార్గెట్ రాజకీయాలు, ప్రతీకార రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో ఇంతకు మించి ఏమీ ఉండవు. వీళ్ళని వాళ్ళు టార్గెట్ చేశారని, వాళ్ళని వీళ్ళని టార్గెట్ చేశారని, Jagan అధికారంలో ఉన్నప్పుడు ఎవరెవరిని టార్గెట్ చేశారో, ఎవరెవరిని ఇబ్బందులు పెట్టారో, ఎవరెవరిని అరెస్టులు చేయించారో, జైల్లో పెట్టారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కసి తీర్చేసుకోవాలని రెడీ అయిపోతున్నారు. కానీ అంత ఛాన్స్ ఇస్తారా అంటే ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారి మీద మొదటి నుంచి వినిపిస్తుంది. ఆయన అసెంబ్లీ స్పీకర్ అయ్యి అసెంబ్లీలో ప్రతిపక్షాన్ని, వైసీపీ నాయకులు ఇబ్బంది పెట్టాలి అనేది. కానీ ఆ ఛాన్స్ ఇచ్చేలా కనిపించట్లేదు వైసీపీ నాయకులు. అసలు ప్రతిపక్షం అసెంబ్లీలో ఉంటే కదా స్పీకర్కి పని, ప్రతిపక్షం ఏదైనా పాయింట్ రేజ్ చేస్తే కదా, అబ్జెక్షన్ రేజ్ చేస్తే కదా స్పీకర్కి పని, వాళ్ళని సస్పెండ్ చేయాలని ఏం చేయాలన్నా. ఇప్పుడు ఉన్న 11 మందిలో ఎంతమంది అసెంబ్లీకి వస్తారో తెలియదు, ఆ 11 మందిలో ఎంతమంది వేరే పార్టీలోకి వెళ్ళిపోతారో తెలియదు. ఇంకా వెళ్ళిపోతే మిగిలిన వాళ్ళు సింగిల్ డిజిట్టే ఉంటారు ఖచ్చితంగా, ఇద్దరు పోయినా ముగ్గురు పోయినా. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారితో ఆ ముగ్గురిని నలుగురిని వేసుకొని వీళ్ళు ఇక అసెంబ్లీకి వెళ్ళి ఏం చేయాలి? ఇక వీళ్ళు వెళ్ళకపోతే వీళ్ళని టార్చర్ పెట్టాలి అని చెప్పి కలలు కన్న రాజుగారు లాంటి కలలు నెరవేరుతాయంటే నెరవేరవు ఖచ్చితంగా. ఆయన స్పీకర్ పదవి ఇచ్చినా సరే ఇంకేం చేయాలి, ఎవరిని కంట్రోల్ చేయాలి? టీడీపీ వాళ్ళని, Janasena వాళ్ళని అయితే కంట్రోల్ చేయరు కదా. అలాగని నలుగురు ఐదుగురు అసెంబ్లీకి వెళ్తే వైసీపీ నాయకులు వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఏముంటుంది? వాళ్ళకి ఎక్కడో వెనక బెంచ్లో కూర్చోబెడతారు, వాళ్ళ వాయిస్తే వినపడదు. ఇంకేం కంట్రోల్ చేయాలి? సస్పెండ్ చేయాలంటే వాళ్ళు ఏదైనా హడావుడి చేయాలి, వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పెట్టాలి, స్పీకర్ పోడియం దగ్గరికి వచ్చి పేపర్లు చించి స్పీకర్ ముఖం మీద విసరాలి, లేదంటే మైకులు ఇరగ్గొట్టాలి. ఇవన్నీ గతంలో చేసినయే కదా టీడీపీ నాయకులు అందరూ. ఇప్పుడు చేయడానికి ఇక్కడ అంత స్ట్రెంతే లేదు, అంతమంది నాయకులే లేరు, ఇంకేం చేస్తారు? వీళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలి అసెంబ్లీలో అని అనుకుంటే కనుక నిజంగా రాజుగారి కళ అయితే అదే అయితే కనుక ఆ ఛాన్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేలా లేదు, ఆ కళ నెరవేరేలా లేదు. అసలు ముందు ఆయన అసెంబ్లీకి వెళ్తారా లేదా అనేది గ్యారంటీ లేదు.